హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో మీరందరూ మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే నేను దొండకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టినా అనమాట. తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసిన. ఆయిల్ హీట్ అయిన తర్వాత కరివేపాకు వేసిన. అయితే నేను హీట్ అయితే బాగా అది మొత్తం చిట్లుతుంది కదా, అందుకే కొద్దిగా హీట్ అయినప్పుడు వేసిన అనమాట. తర్వాత ఉల్లిగడ్డలు వేసిన. ఇంకా కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లము, అలాగే ఒక స్పూను పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి, అది మొత్తం వేగే వరకు. ఇంకా తర్వాత దొండకాయలని మనం ఒక్కటి నాలుగు భాగాలు చేసి సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మామూలుగా మనకి దొండకాయలు తింటుంటే ఏదో ఇబ్బందిగా అనిపిస్తుంది, అసలు తినాలనిపించదు కదా. అందుకే మనం ఎంత సన్నగా చేస్తే అంత మంచిగా ఉడికి మంచిగా ఉంటాయి అన్నమాట. నేను ఈ విధంగా సన్నగా కట్ చేసిన అనమాట. కట్ చేసి దీనిలో వేసి తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసి కొద్దిగా కలిపి అట్లనే ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గించాలి. ఇంకా ఇప్పుడే నేను టమాటా కూడా వేస్తాను అనమాట, మంచిగా మగ్గుతుంది కదా అని చెప్పేసి. ఇంకా మొత్తం ఇట్లా ఆయిల్లోనే ఎక్కువసేపు ఫ్రై చేసి తర్వాత ఉప్పు కారం వేస్తా. ఆ ఉప్పు కారం కూడా కొద్దిగా పట్టిన తర్వాత నెక్స్ట్ కొన్ని వాటర్ యాడ్ చేస్తాను నేను. ఇంకా వాటర్ అవసరం లేదు, ఓన్లీ ఫ్రై కావాలనుకున్న వాళ్ళకి ఇంకా వాటర్ ఏం అవసరం వేసుకోకుండా ఓన్లీ ఫ్రై చేసుకోవచ్చు అనమాట ఇట్లా. ఇంకా ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఇట్లనే ఉంచాలండి. మంచిగా ఉప్పు కారం అంతా ముక్కలకు పడుతుంది కదా. ఇంకా సాల్ట్ ఇప్పుడు ఏం వేయలే నేను, మళ్ళీ కొన్ని వాటర్ వేసిన తర్వాత సాల్ట్ వేస్తాను అనమాట. ఇంకా కొన్ని వాటర్ వేస్తున్నాను అనమాట. అయితే అల్లం అయిపోయింది, ఇంకా దానిలోనే కొన్ని వాటర్ వేసి ఇట్లా కలుపుతున్నాను అనమాట. ఇంకా టేస్ట్కి తగ్గ సాల్ట్ వేయాలన్నమాట. వేసి బాగా కలిపి ఒక టెన్ మినిట్స్ అయినాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంకా దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. సో ఈ విధంగా చేసిన ఫ్రెండ్స్, మంచిగా గ్రేవీ థిక్కుగా వచ్చింది, ఈ విధంగా వచ్చింది అనమాట. అంటే మరీ గట్టిగా అయితే తినబుద్ధి కాదు కదా, ఇట్లా కొద్దిగా గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇట్లా ఉంచిన అనమాట. ఇదే అనమాట ఈరోజు వీడియో. నచ్చిందా ఫ్రెండ్స్ మీకు? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సరేనా? అట్లనే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you, bye.